హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారండి? నేనైతే ఒక చీర చూపిస్తున్నానండి మీకు. ఇది ఆన్లైన్లో మా అమ్మాయి బుక్ చేసిందండి. చీర అయితే వచ్చిందండి. కాటన్ చీర, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. కలరు బాగుంటుందని పెట్టిందండి. నేను కాటన్ ఎక్కువే కడతాను. నేనైతే ఈ కలర్ కోసం చాలా నుంచి చూస్తున్నానండి. బయట షాపుల్లో కూడా తెలిసిన వాళ్ళని అడిగాను, ఎక్కడా రాలేదు. ఆన్లైన్లో ఉందని మా అమ్మాయి పెట్టిందండి. చీర అయితే బాగుందండి. దీనికి మరి ప్లెయిన్ కదా, దీనికి ఏదో ఒకటి చెయ్యాలని ప్లాస్టిక్ అద్దాలు ఉంటాయి కదండి, అవి గమ్ము పెట్టి అంటించానండి. అంటించి రామనీలం దారంతో కుట్టాను అనమాట. రామనీలం దారం ఎందుకు యూజ్ చేశానో మీకు చెప్తాను. జాకెట్ కొనుక్కునండి 3 ఇయర్స్ అయింది. ఈ కలర్ చీర కోసం 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను కానీ దొరకలేదు. రామనీలం జాకెట్ అనమాట అండి. జాకెట్ ముందు కొన్నాను ఎప్పుడో, బాగుందని. దాని మీద చీర అయితే ఇప్పుడు దొరికిందనమాట అండి. ఇలా అంటించేసండి రామనీలం దారంతో ఇలా నీడిల్ వర్క్ చేశానండి. అద్దాలు కుట్టాను. చాలా సింపుల్గానే అయిపోద్దండి కుట్టు. అప్పుడు ఇలా కుట్టేసిన తర్వాత దీనికి స్టోన్స్ లైన్ ఉందండి నా దగ్గర. ఆ స్టోన్స్ లైన్ తీసుకుని గమ్ పెట్టండి, నాలుగు వైపులా అంటించాను అనమాట. చూసారా, రామనీలం మొత్తం అద్దాలన్నీ కుట్టేశాను అనమాట అండి. ఇదిగోండి చూసారండి, ఇలాగ స్టోన్స్ లైను ఇదనమాట అండి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా కట్ చేసండి గమ్ పెట్టి అంటించాలన్నమాట. అద్దం నాలుగు వైపులా అంటించాను. ఇది 2 రోజుల్లో అయితే కుట్టేశానండి. 3 రోజులు పట్టింది అనుకుంటాను. అంటే అక్కడక్కడ కుట్టానండి, మొత్తం చీర అంత అయితే కుట్టలేదు. చూడండి, ఇలా కట్ చేయాలన్నమాట స్టోన్స్ లైన్. ఇలా అంటించాలి నాలుగు వైపులా గమ్ముతోటి. ఇదిగోండి, ఇలాగా మనం గమ్ము తీసుకుని ఒక్కో స్టోన్ ఒక్కో స్టోన్ అలా నాలుగు వైపులా అంటించేస్తే చాలా సింపుల్గా చాలా అందంగా ఉంటుందండి. అదే మనం బయట చేయించాలంటే బోలెడు డబ్బులు అవుతాయి కదా. ఇలా మనం చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చీరకి మనమే కుట్టుకున్నామని అనిపిస్తుంది కదండి. మనం కుట్టుకున్న చీర మనమే కట్టుకుంటే ఎంత హ్యాపీ అండి. ఇదిగోండి, ఇలా మొత్తం అంటించేయాలన్నమాట అండి.
చూసారా, ఇలా ప్లెయిన్గా ఉన్న అద్దాలని నేను అలా కుట్టాను అనమాట అండి. మొత్తం అన్నీ కుట్టేసిన తర్వాత ఇలా అదే అంటించేసానండి మొత్తం చీర అంతా. అదే అక్కడక్కడ చీర అంతా కాదండి, కొంచెం దూరం దూరంగా అలాగ అంటించి మిర్రర్ వర్క్ చేసి అలా స్టోన్స్ అంటించాను అనమాట. మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ కూడా కుట్టేశాను. ఈ బ్లౌజ్ కోసం అనమాట అండి ఈ చీర కొంట. ఇదిగోండి బ్లౌజ్ చూసారండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందండి వర్క్. ఇదిగోండి, అందుకే రామనీలం వేసాను అనమాట అండి థ్రెడ్. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి అందరికీ.